సోమవారం మన శివరామ కోటి భజన బృందం తరపున వాయిల తోట దగ్గర వాయిలీశ్వర స్వామి సన్నిధిలో ఈ గుడి పురాతకాలం గుడి. ఇక్కడ భజన చేపించేది ఈమె పెద్ద ఆమె, రోజు ఇక్కడ దీపారాధన చేస్తూ ఉంటుంది. ఓం నమః శివాయ. ఇట్లంతా ఉన్నది. ఇదంతా మేము ఈరోజు JCB పెట్టి క్లీన్ చేస్తున్నాం మొత్తం.
పని సరళ అయిపోయింది పని.
ఓం నమః శివాయ. ప్రతి ఒక్కరూ ఆహ్వానితులు. పురాతకాలం శివాలయంలో ఆనాటిలో ఇట్లంతా కట్టినారు కాబట్టి ఇక్కడ చాలా స్వామి మహిమ ఉంటుంది. చూడవచ్చు మీరు గుడి. ఈ కాలంలో గుడి కాదు, మనం ఇది చూస్తే కాళహస్తి, రామేశ్వరం అంత దూరంలో పోయి చూడాలి ఇట్లా చూడాలంటే. అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆహ్వానితులు.
దాని మీద పోబా, దాని మీద కదా పోవాలా?
గుడి పైన కూడా చెట్లు అంతా ఇట్లా మలిచిపోయినాయి. ఇది అమ్మవారి గుడి ఇది. ఇక్కడ లోపల నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ ఎదురుగా శివాలయం ఉన్నది. గుడి అంతా ఇట్లా చాలా పాత గుడి. ఈరోజు ఇదంతా మేము క్లీన్ చేస్తున్నాం, చూడొచ్చు మీరు. ఇక్కడ లోపలికి ఇక్కడ వెళ్ళాలా, ఇది ఎంట్రన్స్. లైట్లు కూడా లేవు ప్రస్తుతానికైతే. మా మణమ్మ, మా మేనేజర్ భాస్కర్ అన్న, ఇక్కడ మా టీం లక్ష్మీ ఊరోళ్ళు. గుడి పైన చూడొచ్చు మీరందరూ చెట్లు ఎట్లా మలిచిపోయినాయని. ఇక్కడ మునిరత్ అన్న, ఈయన మాకు అన్నిటికీ ఇక్కడ మెయిన్గా హెల్పింగ్ అనమాట. 50-60% షామియానాలు అన్నీ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈ పక్క చూడొచ్చు మీరు ఈ గుడి పైన ఎట్లా మలిచిపోయిన చెట్లు అని. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఎక్కడో ఎక్కడికో వెళ్తాం మనం, కాశీ, రామేశ్వరం, ఎక్కడెక్కడో. చూడండి, ఇక్కడ ఎంత పెద్ద గుళ్ళు ఆ కాలంలో కట్టినారో మీరు వస్తే తెలుస్తుంది ఒకసారి. ఓం నమః శివాయ.
చోళరాజులు కట్టిన గుడి ఇది.
చోళరాజులు కట్టిన గుడి అంట. దాదాపు ఎప్పుడో ఈ ఊరు చెప్పేవాళ్ళు లేరు. 1000 సంవత్సరాలైనో, 2000 అయినో, 500 అయినో అది. ఓం నమః శివాయ. నమః శివాయ. పెట్టిన వీడియోలే మళ్ళా పెడతా అనుకోద్దండి, చాలా పని చేస్తున్నాం. ఇదంతా కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉండే భక్తాదులు, ప్రతి ఒక్కరు కూడా భక్తాదులు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా దీనికి ఎంతో ఆదాయాలు కూడా ఉన్నాయని తెలియపరుస్తున్నారు. ఇదంతా చూసుకొని నాయకులు కూడా ముందుగా శివాలయం గుడి అనేది ఊర్లో ఉండే గుడి పాడుపడకూడదంటండి, అది అంత మంచిది కాదని శాస్త్రం పెద్దలు చెప్తా ఉంటారు.
అందువల్ల శివాలయం అనేది ప్రతి ఊర్లోనూ ఉండేది ఒక అదృష్టం. దాన్ని మనం కాపాడుకునేది మన భాగ్యం అది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా శివాలయం గుడి ఎక్కడుండే ఉంటే అది ఒక మహాభాగ్యం అండి. ఒక మహాభాగ్యం, మహాభాగ్యం. ప్రతి ఒక్కరు కూడా దాన్ని కాపాడుకోవాలా. సోమవారం ప్రతి ఒక్కరు ఆహ్వానితులు. అందరూ ఈ వీడియోని ఇంకా వందల మందికి పంపించి అందరూ వచ్చేట్లుగా ఏర్పాటు చేయండి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, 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 ఓం నమః. ఈరోజు ఉదయం ఇంకా కూడా ఇప్పటి వరకు సాయంకాలం 6 గంటల వరకు కూడా పని చేస్తూనే ఉన్నాం. ఆల్మోస్ట్ లోపలంతా అయింది. బయట భజన జరిగేదానికి, వంటలు చేసేదానికి క్లీన్ చేస్తున్నాం ముందర ప్లేస్లో చూడొచ్చు. ఓం నమః శివాయ. ఈ వాతావరణమే ఒక ఎక్కడో ఊటీకో ఎక్కడో పోవాల పార్కులకి. ఈ వాతావరణానికి చాలా బాగుంది. అందరూ కూడా వచ్చి స్వామి కృపకి పాత్రల వల్ల ప్రతి ఒక్కరూ సోమవారం రావాలా. మీరందరూ కూడా ఇంకా కొంతమంది తెలియపరిచి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఎల్లుండికి వంటకి మా వాళ్ళు ఇప్పుడే గ్యాస్ అంతా కూడా వేసుకొని వచ్చినారు అరగొండ ఇంకా.
అఖండ శివనామకోటి భజన ఆహ్వాన పత్రిక సారాంశం. ప్రధాన కార్యక్రమం: పురాతన శ్రీ వాల్మీక్ష స్వామి దేవాలయం, వారి అపేట్ గ్రామం, పుతలపట్టు మండలం, చిత్తూరు జిల్లాలో కార్తీక మాసము నాలుగో సోమవారం సందర్భంగా 24 గంటల సంపూర్ణ శివకోటి భజన నిర్వహిస్తున్నారు. తేదీ నవంబర్ 17, 2025, సోమవారం. ప్రారంభ సమయం ఉదయం 9:30 గంటలకు కలశ స్థాపన, గణపతి పూజ అనంతరం భజన బృందం మరియు జ్యోతి ప్రజ్వలన. భజన బృందం శ్రీ శివరామకోటి భజన బృందం. గురువు శ్రీ సుమతి కోదండరామస్వామి గారి పర్యవేక్షణలో సంకీర్తన జరుగుతుంది. జ్యోతి ప్రజ్వలన శ్రీమతి జి తేజశ్రీ, శ్రీ జి గంగాధరురావు మరియు గోపినాయుడు వారిచే జ్యోతి ప్రజ్వలన చేయబడును.
మహాప్రసాదం మరియు అన్నదానం. మహాప్రసాద వినియోగం మరుసటి రోజు నవంబర్ 18, 2025 మంగళవారం ఉదయం 10 గంటలకు మహాప్రసాద తీర్థప్రసాదములు అందజేయబడును. కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి భక్తునికి అన్నదాన కార్యక్రమము జరుగును. సంప్రదింపు వివరాలు: ఆయోజకులు దేవస్థానము కమిటీ మెంబర్లు, వారియపేట్ గ్రామస్తులు. సెల్ 9845374179. ఈ సారాంశం ఇప్పుడు సరిగ్గా.